కావాలి, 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 కావాలి,
కావాలి, కావాలి, కావాలి, కావాలి, కావాలి, కావాలి.
ఆడబిడ్డలకు అన్యాయం జరగకూడదు.
పోలీసు మైనర్ బాలిక న్యాయం జరగాలి. మైనర్ బాలికకు, మైనర్ బాలికకు.
POCSO case కట్టాలి. POCSO case కట్టాలి. POCSO case కట్టాలి. POCSO case కట్టాలి. మాకు న్యాయం జరగాలి. మాకు న్యాయం జరగాలి. మాకు న్యాయం జరగాలి. POCSO case కట్టాలి. POCSO case కట్టాలి. POCSO case. పోలీసులు, పోలీసులు, పోలీసులు. POCSO case, POCSO case.
ఇది చేయకపోతావని అట్లా.
చేయనప్పుడు ఏం తీసుకుంటే అందరికీ కావాలి. అన్యాయం జరిగిందని చేయాలి. అబ్బాయి అరెస్ట్ వెంటనే చేయాలి.
హేమర్జీ కేసు, POCSO case, case, POCSO case. పోలీసులు, పోలీసులు, POCSO case, POCSO case.
కానీ లేకుండా కనీసం జస్ట్ ఎంక్వైరీకి కానీ అబ్బాయిని విచారించలేదు. కనీసం పోలీసు వాళ్ళు ఎందుకన్నా ఉండేది? ఎందుకు అమ్మాయి విషయమైనా ఎంక్వైరీ చేయాలి కదా. కాల్ రికార్డ్ ఆయన మాట్లాడే కదా అబ్బాయి, నేను తీసుకెళ్ళింది నిజమే, సాటర్డే ఈవినింగ్ అంతా ఉన్నాం మేము, కానీ జస్ట్ ఎంక్వైరీ అయినా చేయాలి కదా, అమ్మాయి విషయం కదా ఇది. ఎందుకు సపోర్ట్ చేయలేదు పోలీసు వాళ్ళు? ఫస్ట్ షష్టం చెప్పడానికి రావట్లేదు, అసలు మాటలే రావట్లేదండి.
అయ్యి మనం గుడికి పోదాము అది ఇది అని చెప్పి యామారిచ్చేసి ఎట్టో గట్ట దింపేసి గుడికి అని చెప్పి పిలుచుకొని పోయి అక్కడ ఫొటోస్ కన్నా తీసుకొని టెంపుల్కి అని చెప్పనేసి పిలుచుకొని పోయి ఇట్లా మళ్ళీ ఈవినింగ్ కాలేజ్ దగ్గరే వదిలి కాలేజ్ వ్యానే ఎక్కిచ్చేసినాడు మళ్ళీ హేమరాజ్ అనే వ్యక్తి.
మార్నింగ్ బస్ ఎక్కింది.
మార్నింగ్ రాయలపేటలో మళ్ళీ నేను నిన్ను పెళ్లి చేసుకోను, ఇట్లే ఉందాం కావాలంటే ఎన్ని రోజులైనా కానీ అని చెప్పాడు. వాయిస్ రికార్డ్ కూడా నా దగ్గర ఉంది. ఉంది. వాళ్ళు అనుకో వాళ్ళు అట్లే ఎక్కించుకుంటారంట వ్యాన్లో. అది మొన్ననే తెలిసింది మాకు కూడా.
మీరు ఆ డ్రైవర్ మీద కాలేజీలో కంప్లైంట్ చేసినారమ్మా?
చేశారు.
ఈ రోజు చేసినారా?
అంటే మేము వ్యాన్కి ఎక్కిస్తాం, మాకు వెళ్ళేటప్పుడు ఎవరు ఉన్నారు ఉండరు, ఓన్లీ గర్ల్సే ఉంటారు. ఇట్ట రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రమే బాయ్స్ కానీ అందరూ ఉంటారంట.
అది టూ వీలర్లో దొరుకుతుంది.
కాదు, మీకు తెల్లా ఎట్లుంటది ప్రాసెస్ అనేది? ఇదో ఏ తమ్ముడు, గుడ్డికి మాట్లాడద్దు.
ఏ నాయనా.
మాట్లాడేది మీకు సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళతో మాట్లాడచ్చు. సబ్జెక్ట్ అమ్మా
ఎంక్వైరీ చేయాలి కదా మీరు.
ఏం మాట్లాడు
మీకు 1 అవర్ 2 అవర్స్
ఇదో బ్రదర్, అన్ని ఏ తమ్ముడు, నైట్ చెప్పి పంపించినా లేదా మీకు?
ఒక రోజంతా
అబ్బాయి
ఉన్నాడు కదా, సాటర్డే మా ఈవినింగ్ వరకు ఉన్నాడు అబ్బాయి. కనీసం జస్ట్ ఎంక్వైరీ మీరు ఎందుకు చేయలేదు?
మాట్లాడుతున్నా.
3 వరకు ఉన్నారు కదా మా వాళ్ళు.
నైట్ 10 వరకు.
నైట్ 10 వరకు ఉన్నారు. మైనర్ బాలిక పైన చేయడం తప్పు. పోలీసులు డౌన్ డౌన్.
లీవ్ లేదేమంటారు సార్?
పేరు మర్చిపోయినంత మాత్రాన వాడు ఎక్కడ పోడు. నాకు 90 పనులు ఉంటాయి, 90 పనులు ఉంటాయి. అన్ని ఎంక్వైరీ చేస్తాము, నీట్గా ఎంక్వైరీ చేస్తాము. మీరు నోరుందాం కదా, ఇష్టానుసారం మాట్లాడాలి. ఇదో అది నిన్నే అయిపోవాల్సింది, కానీ మనకి హాస్పిటల్ ప్రకారం 4 గంటల పిఎం చేయరంట. నిన్న వచ్చిన అదే పనికి వచ్చిన, మీరున్నారో లేదో తెలియదు కానీ వచ్చిన చేపిద్దామని ఇక్కడికి వచ్చిన. ఇక్కడికి వస్తే వాళ్ళు 4 గంటల తర్వాత ఇక్కడ పోస్ట్ మార్టం చేయము, ఇది ఆచారము అని చెప్పినారు. సరేలే రేపు చేద్దాం పొద్దున అని వచ్చినాం కదా. ఇప్పుడు దానికోసమే కదా వచ్చింది.
సార్ సార్ ఏం సార్?
పంపించిన ఒకరిని పిలుచుకొచ్చిన.
సార్ సార్ వాళ్ళు అడుగుతారు.
సార్, అంటే మీరు ఆ అబ్బాయిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు అంటున్నారు, గ్రామస్తులు అంటున్నారు.
అలాంటిది ఏం కాదు. ఇదో
అంటే సాయంత్రం 4 గంటలకు వస్తే రాత్రి 11 వరకు కేసు కట్టలేదు అంటున్నారు. అంటే ఆ అబ్బాయిని అప్పటి వరకు కూడా కనీసం పిలవలేదు, ఆ అబ్బాయిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు సారు అని అంటున్నారు వీళ్ళు గ్రామస్తులు.
ఏం లేదు. మీరు అలాంటి అపోహలు ఏం పెట్టుకోకండి, అలాంటి అపోహలు ఏం పెట్టుకోకండి. చట్టం ప్రకారం
ఇప్పుడు ఇది పోక్సో కేసు కింద రాదా సార్?
చేస్తాం, ఆల్టర్ చేస్తాం. నెక్స్ట్ ఇప్పుడు జరిగిందా
అది ముందెందుకు చేయలేదని వాళ్ళు అడుగుతున్నారు సార్. పోక్సో కేసు ముందెందుకు చేయలేదు, ఇప్పుడు ఆల్టర్ చేద్దామంటున్నారు కదా.
కాదు, ఫస్ట్ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంది ఫస్ట్?
ఇన్ఫర్మేషన్ కాదు, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంట కదా సార్.
కంప్లైంట్ దాంట్లో అది లేదు
అంటే వాయిస్ వాడు
మీరు కట్ చేయండి మళ్ళా.
అబ్బాయి కూడా ఒప్పుకున్నాడని అంటున్నారు.
కట్ చేయండి, కట్ చేయండి.